హాయ్ అండి, happy morning. Dr. Ashok Vardhan Reddy YouTube channel official చూస్తున్న వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. ఈ ఛానల్ మొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా దాంట్లో నేను ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో హెల్త్ టిప్స్ పెడుతూ ఉన్నాను. ఈ ఛానల్లో జనరల్ టాపిక్స్ గురించి ఏదైనా లెంగ్తీ లైవ్ అనేటి దీంట్లో చేస్తున్నాను. ఓకే, ఎందుకంటే షార్ట్లో మీకు 3 నిమిషాలే ఉంటుంది, దాంట్లో వల్ల మనకు ఎక్కువ సబ్జెక్ట్ రాదు కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది అల్ప రక్తపోటు అంటే లో బీపీ. మనకేమో బ్లడ్ ప్రెషర్ 2 రకాలు ఉన్నది, ఒకటేమో హై బీపీ, ఒకటి లో బీపీ. హై బీపీనేమో అధిక రక్తపోటు అంటారు, లో బీపీనేమో అల్ప రక్తపోటు అంటారు. ఈ రావడానికి కారణాలు ఈరోజు దీని గురించి తెలుసుకుందాం. అల్ప రక్తపోటు కారణాలు ఏంటి, వాటికి వచ్చినప్పుడు ప్రాథమిక చికిత్స ఎలా చేయాలి, పర్మనెంట్గా మనకు తగ్గాలంటే ఏంటివి, చివరిలో పర్మనెంట్గా తగ్గేటివి వస్తాయి కాబట్టి మీరు ఎవరైనా లాస్ట్ వరకు చూడండి. మళ్ళీ లో బీపీలో కలిగే వ్యక్తుల లక్షణాలు. ఫస్ట్ ఏమో రీజన్స్, లో బీపీ కలగడానికి రావాల్సిన రీజన్. రెండోది లో బీపీ కలిగితే లక్షణాలు, సిమ్టమ్స్. అల్ప రక్తపోటు తగ్గడానికి ఫస్ట్ ఎయిడ్, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం తగ్గడానికి. తర్వాత ఫోర్త్ పాయింట్, అల్ప రక్తపోటు పూర్తిగా తగ్గడానికి చేయవలసినవి ఆరోగ్యానికి ఆయుర్వేదం చిట్కాలు. ఇది మనకు ఈరోజు సబ్జెక్ట్. ఓకే, అల్ప రక్తపోటు అంటే ఏమిటి, దానికి కారణాలు ఏంటి, దాని గురించి విశ్లేషణ చూసుకోండి. మీరు ఎవరైనా బాధపడుతుంటే ఇది చూసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్, బంధువులు ఎవరైనా ఈ అల్ప రక్తపోటుతో ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకు కూడా ఈ యొక్క సమాచారాన్ని మీరు ఈ వీడియోను దయచేసి ఫార్వర్డ్ చేయండి. ఓకే, ఇక సబ్జెక్ట్లోకి వస్తాం. మనిషికి నార్మల్గా బీపీ ఉండవలసింది 120/80. మనిషికి బీపీ నార్మల్గా ఉండవలసింది 120/80. దీనికన్నా తక్కువగా ఉంటే 120/80 అయినా దానికన్నా తక్కువ ఉంటే, ఉదాహరణకు 90/70, 90 అల్పరక్తపోటు కింద వస్తుంది.
120/80 అనేది నార్మల్ అనమాట, అది బీపీ రేంజ్. ఓకే, దానిపైన ఎక్కువ ఉన్నదాన్ని అన్ని హై బీపీ కింద లెక్కేస్తారు. దానికన్నా తక్కువ ఉన్నిందనుకోండి, 90/70 ఉన్నిందనుకోండి, దీన్ని లో బీపీ కింద మనం తీసుకోవాలి. వీళ్ళ శరీరానికి కావాల్సిన నీళ్లు సరిగా రోజంతా తీసుకోరు. ఈ అల్ప రక్తపోటు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే రోజంతా కావాల్సిన నీళ్ళంతా తాగరు, అంటే చాలా తక్కువగా వాటర్ సేవిస్తూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం చెప్తున్నా, ఫస్ట్ మీరు వాటర్ తాగడం మొదలు పెట్టండి. రోజుకు కనీసం 3 to 4 litres అయినా వాడాలి. 60-70 కిలోలు వెయిట్ ఉన్న వాళ్ళు కనీసం 4 లీటర్స్ వరకు తాగాలి. ఇంకా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ తాగాల్సి వస్తుంది. వీళ్ళు శరీరానికి కావాల్సిన నీళ్లు సరిగా రోజంతా తాగరు. ఫస్ట్ పాయింట్ ఏమి చెప్పినాం, వీళ్ళు నీళ్లు సరిగా తాగరని చెప్పాం కదా. శరీరానికి కావాల్సిన నీళ్లు శరీరానికి సరిపోవడం లేదు, మీరు తాగడం లేదు. అందుకు రెండో పాయింట్ ఏంటంటే సమయానికి శరీరానికి కాలు రోజంతా తాగరు, తక్కువ నీళ్లు సేవిస్తారు. మూడోది, సమయానికి భోజనం చేయకుండా ఎక్కువ ఉపవాసాలు చేసే వారిలోనూ అల్ప రక్తపోటు, ఎక్కువ పూజలు చేస్తుంటారు, వ్రతాలు చేస్తుంటారు, ఉపవాసాలు చేస్తూ ఉంటారు. ఎలా చేస్తూ ఉంటారు? ఒక్కో రోజు ఒక్కో దేవునికి అని చెప్పేసి చేస్తూ ఉంటారు. సోమవారం శివునికి, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం వినాయకునికి, గురువారం సాయిబాబా, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యనారాయణ, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకొని ఆ రోజు ఉపవాసాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. రావడానికి కారణాలు చెప్తున్నా అండి, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏం తప్పులు చేస్తున్నారో అవి సరిదిద్దుకోండి. రెండో పాయింట్, వీళ్ళకి శరీరానికి కావాల్సిన నీళ్లు తాగరు, అంటే తక్కువ నీళ్ళు సేవిస్తున్నారు. మూడో పాయింట్, సమయానికి భోజనం చేయకుండా ఎక్కువ ఉపవాసాలు చేసే వారిలోనూ అల్ప రక్తపోటు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీకు లేదు అనుకోండి, వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించండి. పూజల పేరుతో సమయానికి తినకుండా ఇష్టం వచ్చినప్పుడు తింటూ ఉండేవారిలోనూ అల్ప రక్తపోటు వచ్చే అవకాశం ఉంది. పూజల పేరుతో అంటే ఉదాహరణకి ఎలా ఉంటారు, మహిళలకు ఉదయం లేవగానే ఆఫీస్ వెళ్ళే వాళ్ళు ఉంటే, కాలేజీ వెళ్ళే వాళ్ళు పిల్లలు ఉంటే వాళ్ళకంతా లంచ్ ప్రిపేర్ చేయడము, బ్రేక్ఫాస్ట్ పెట్టడం, మళ్ళీ లంచ్ బాక్సులు ఇవ్వడము, మళ్ళీ ఇల్లు ఊడ్చుకోవడం, క్లీన్ ఇల్లు ఊడ్చడం, తుడవడం, ఇవన్నీ పనులు ఇవన్నీ చేసుకొని ఎంత చాలా లేచినప్పటి నుంచి ఒకటే యంత్రంలాగా పనిచేస్తుంటారు పాపం.
ఇలా చేసి లాస్ట్కు పనులన్నీ అయిన తర్వాత ఏం చేస్తారు, బట్టలు కూడా ఉతికేది ఉంటే వాషింగ్ మిషన్లో ఆరేసేసి అప్పుడు పురుసత్తుగా స్నానం చేసి వచ్చి అప్పుడు వచ్చి పూజ చేస్తారు. అప్పుడు ఆ టైం ఎప్పుడై ఉంటుంది, అప్పటికి 11, 10, 11 దాటిపోయి ఉంటుంది. 12 కూడా చేస్తారు కొందరు, వర్క్ ఉందా అని బట్టి. అప్పుడు ఎప్పుడైతే మీరు ఆలస్యంగా మీరు భోజనం చేస్తూ ఉంటారో ఇది మీ డైజెషన్ సిస్టమ్ అంతా కూడా దెబ్బతింటుందండి. వీళ్ళకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా ఎక్కువ సార్లు విలేచనాలు అయ్యే వారిలోనూ లో బీపీ వస్తుంది. ఎక్కువ లూజ్ మోషన్స్ అయ్యాయి అనుకోండి, మీకు ఆ రోజు ఎక్కువ సార్లు 7-8 సార్లు వెళ్ళే వాళ్ళు లో బీపీ కింద వచ్చేస్తారు. ప్రమాదవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు బ్లీడింగ్ అనేది ఎక్కువ పోతుంది. ఉదాహరణకు ఏదైనా టూ వీలర్ మీద పోతున్నారు, ఎక్కడైనా పడ్డారు, యాక్సిడెంట్ బాగా తగిలింది, అక్కడ బ్లీడ్ ఎక్కువ, రక్తం ఎక్కువ వెళ్ళిపోతుంది మీ శరీరం నుండి, స్పృహ తప్పి కూడా పడిపోతుంటారు. అప్పుడు అలాంటి వారిలో కూడా ఎక్కువ అవకాశం ఉన్నది. ప్రమాదవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ చేసినప్పుడు అధికంగా రక్తస్రావణం జరిగినప్పుడు అల్ప రక్తపోటు వస్తుంది. శరీరంలోనికి అన్ని భాగాలకు రక్తం సరఫరా కానప్పుడు, శరీరంలో అన్ని భాగాలకు రక్తం సరఫరా కానప్పుడు, శరీరం మన ఆర్గాన్లో అన్ని అవయవాలకు సమయానికి రక్తం సరిగా లేదనుకోండి, దాంట్లో కూడా ప్రాబ్లం వస్తుంది. 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఏజ్ 40+ వచ్చిన వాళ్ళు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నది. 90% కన్నా 90% 90 కన్నా తక్కువ రక్తపోటు ఉన్నప్పుడు శరీరంలోని అవయవాలకు, మెదడుకు, గుండెకు, లివర్కు, కిడ్నీలకు మొదలగు అవయవాలకు శరీరంలో రక్తం సరఫరా తగ్గిపోతుంది. దానివల్ల అవయవాలు తక్కువగా పనిచేస్తాయి.
అర్థమైందా? 90% కన్నా తక్కువగా మన శరీరంలో రక్త ప్రసరణ జరిగినప్పుడు మన మెయిన్ ఆర్గాన్స్ ఏవేవి అవుతున్నాయో, గుండె కానీ, లివర్ కానీ, కిడ్నీలు కానీ, ఇలాంటి మెయిన్ ఆర్గాన్స్ దీనివల్ల అవయవాలు ఏమంటే తక్కువగా పనిచేస్తాయి. వాటికి కావాల్సినంత ఫుడ్ మనం ఎప్పుడైనా ఆహారం తక్కువ తిన్నామనుకోండి, ఎక్కువ పని చేయలేం, దాంట్లో శక్తి ఉంటుంది. ఇవి కూడా అంతే ఎక్కువ పని చేయలేము. హై బీపీ వలన ఎంత హానికరమో లో బీపీ వల్ల కూడా అంతే హానికరం. హై బీపీ వల్ల ఎంత హానికరమో లో బీపీ వల్ల కూడా అంతే హానికరణం. మహిళల్లో ఎక్కువ అధిక ఋతుస్రావమైనప్పుడు అంటే పీరియడ్స్ ఎక్కువ అవుతుంటుంది. మామూలు పీరియడ్స్ అవుతే 3-4 డేస్లో తగ్గిపోతుంది, ప్రాబ్లం, నో ప్రాబ్లం. కానీ కొందరికి వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు ఓవర్ బ్లీడింగ్ అంటారు. అధిక ఋతుస్రావము అయినప్పుడు వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉన్నది అల్పరక్తపోటు. మహిళలలో కొందరికి ఎక్కువగా తరచుగా అంటే అప్పుడప్పుడు వైట్ డిశ్చార్జ్, తెల్లబట్ట అవుతుంటుంది. తెల్లబట్ట అవుతున్న వారిలో కూడా ఈ లక్షణాలు ఎక్కువగా కనపడతాయి. థైరాయిడ్ రోగుల్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. థైరాయిడ్, మధుమేహం వచ్చే వాళ్ళలో ఎక్కువ అవకాశం ఉంది. ఓకే, ఇవి పాయింట్స్. ఇప్పుడు లో బీపీ కలిగిన వ్యక్తిలో కలిగే లక్షణాలు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫాస్ట్గా ఒకసారి చెప్తాను. మనిషికి నార్మల్గా బీపీ ఉండవలసినది 120/80, కానీ దానికన్నా తక్కువ ఉంటే, ఉదాహరణకు 90/70 ఉంటే దాన్ని లో బీపీ అంటారు. వీళ్ళ శరీరానికి కావాల్సిన నీళ్లు రోజంతా తాగరు, అంటే తక్కువ నీళ్లు సేవిస్తారు. సమయానికి భోజనం చేయకుండా ఎక్కువ ఉపవాసాలు వచ్చే అవకాశం ఉన్నది. అల్పరక్తపోటు వచ్చే అవకాశం ఉంది. పూజల పేరుతో సమయానికి తినకుండా ఇష్టం వచ్చినప్పుడు తింటూ ఉండేవారిలో కూడా అల్పరక్తపోటు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ సార్లు విరేచనాలు అయిన వారిలోనూ కూడా లో బీపీ వస్తుంది. ప్రమాదవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు, అధిక రక్తస్రావం జరిగినప్పుడు కూడా అల్పరక్తపోటు వస్తుంది. శరీరానికి అన్ని భాగాలకు రక్తం సరిగా కానప్పుడు 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. 90 కన్నా తక్కువ రక్త ప్రసరణ ఉన్నప్పుడు శరీరంలోని అవయవాలకు, మెదడుకు, గుండెకు, ఊపిరితిత్తులకు, కిడ్నీలకు మొదలగు వాటికి రక్తం సరఫరా సరిగా కానప్పుడు తగ్గిపోతుంది. దాన్ని అవయవాలు తక్కువగా పనిచేస్తాయి. హై బీపీ వలన ఎంత హానికరమో లో బీపీ వల్ల కూడా అంతే హానికరము. మహిళల్లో అధిక ఋతుస్రావం అయినప్పుడు కూడా అల్ప రక్తపోటు వస్తుంది. మహిళల్లో కొందరికి ఎక్కువగా తరచుగా తెల్లబట్ట అవుతూ ఉంటుంది. అలాంటి థైరాయిడ్, మధుమేహం రోగుల్లో కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు లో బీపీ కలిగిన వ్యక్తిలో కలిగే లక్షణాలు. లో బీపీ కలిగిన వ్యక్తుల్లో కలిగే లక్షణాలు ఇవి సిమ్టమ్స్ అన్నమాట. ఎలా ఉంటాయి? శరీరానికి తగినంత రక్త ప్రసరణ జరగనప్పుడు తలనొప్పి వస్తుంది. ఫస్ట్ వచ్చేది అదే ఇండికేషన్ మనకు, నెత్తి నొప్పి. హైలో కూడా ఉంటుంది, లోలో కూడా ఉంటుంది. శరీరానికి తగినంత రక్త ప్రసరణ జరగనప్పుడు తలనొప్పి వస్తుంది. మెదడుకు సరిపడినంత ఆక్సిజన్ కావాలి. రక్తం ద్వారా మెదడుకు ఆక్సిజన్. ఎక్కడైనా కూర్చుని లేచినప్పుడు కళ్ళు తిరగడం, మళ్ళీ మబ్బులు మబ్బులుగా అవుతూ ఉంటుంది. తలనొప్పి కలగవచ్చు. శ్వాస పీల్చుకోవడంలో వేగం పెరగడం, ఏదైనా పని చేయడానికి చిరాకుగా పెరగ ఉండడం, చేయబుద్ధి కాదు. ఏ పైనైనా మీద ఇంట్రెస్ట్ చేయబుద్ధి కాకుండా ఉంటుంది, చిరాకుగా ఉంటుంది. ఏదైనా పని చేయడానికి ఇంట్రెస్ట్ లేకపోవడం, చేసే వృత్తి మీద ఇంట్రెస్ట్ లేకపోవడం. అంటే వాళ్ళు ఏదైతే వర్క్ చేస్తున్నారో, జాబ్ చేస్తున్నారు, సెల్ఫ్ ఎంప్లాయ్ చేసుకుంటున్నారు, షాప్లో పనిచేస్తున్నారు, లేదా తనే షాప్లో పెట్టుకుంటున్నారు, ఏదైతే వాళ్ళకి పని చేయడానికి చాలా చిరాకుగా ఉంటారు, చేయబుద్ధి కాదనమాట. ఎప్పుడప్పుడు పడుకుందాం అనిపిస్తుంది. ఏదైనా పని చేయడానికి ఇంట్రెస్ట్ లేకపోవడం, చేసే వృత్తి మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఏదైనా పని చేయడానికి ఇంట్రెస్ట్ లేకపోవడం, చేసే వృత్తి మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, శరీరం చల్లబడడం జరుగుతుంది. శరీరం చల్లబడడం జరుగుతుంది. శరీరంలోని ఫాస్ఫరస్ తక్కువ అవుతుంది. శరీరంలోని ఐరన్, ఫాస్ఫరస్ తక్కువ అవుతుంది. ఓకే, ఇప్పుడు లో బీపీలో కలిగే వ్యక్తుల లక్షణాలు. ఇప్పుడు అల్ప రక్తపోటు తగ్గడానికి, అల్ప రక్తపోటు కలగగానే చేయవలసిన ప్రాథమిక చికిత్సలు. ఫస్ట్ ఎయిడ్. లో బీపీ ఉన్న వాళ్ళు నీళ్లు బాగా తాగాలి, ఫస్ట్ పాయింట్. రెండోది, జేబులో ఎప్పుడు చాక్లెట్ పెట్టుకోండి, తాగాలి. జేబులో ఎప్పుడు పెట్టుకోవాలి, తాగాలంటే మీకు ఎప్పుడైనా లో బీపీ డౌన్ అయింది, కళ్ళు తిరుగుతున్న చక్కెర అనుకోండి, చాక్లెట్ పిప్పర్మెంట్ లాంటివి గట్టి చాక్లెట్ తీసుకోండి. అవి అయితే చాలాసేపు చప్పరిస్తూ ఉండొచ్చు. అదే డైరీ మిల్క్ 5 స్టార్లో ఉందనుకోండి, ఆ చాక్లెట్ తినగానే కరిగిపోతాయి నోట్లో నుంచి. కాబట్టి అవి కాకుండా గట్టిగా ఉన్న చాక్లెట్ తీసుకోవాలి, అది మీకు సూచన.
బీపీ డౌన్ కాగానే చాక్లెట్ తినాలి. ఉప్పు కొద్దిగా కూడా తీసుకొని నీళ్ళు కలుపుకొని తాగవచ్చు. చెరుకు రసం ఒక గ్లాసు కొద్దిగా ఉప్పు కలిపి తాగాలి. చెరుకు రసం ఒక గ్లాసు కొద్దిగా ఉప్పు కలిపి తాగాలి. పైనాపిల్ జ్యూస్ కొద్దిగా ఉప్పు కలుపుకొని తాగాలి. పైనాపిల్ జ్యూస్ కొద్దిగా ఉప్పు కలుపుకొని తాగాలి. ఆరెంజ్ జ్యూస్ షుగర్ అయిద్దని చెప్పండి, వాటర్లో షుగర్ యాడ్ చేస్తూ ఉంటారు మామూలు మార్కెట్లో మనం ఫ్రూట్ జ్యూస్ తీసుకున్నప్పుడు. ఓకే, పైనాపిల్ జ్యూస్ కొద్దిగా ఉప్పు కలుపుకొని తాగండి. ఆరెంజ్ జ్యూస్ కొద్దిగా ఉప్పు కలుపుకొని తాగండి. ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచా బెల్లం, నిమ్మరసం కొద్దిగా వేసి ఉప్పు వేసుకొని, ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచా బెల్లం, నిమ్మరసం కొద్దిగా ఉప్పు కలుపుకొని ఉప్పు వేసుకొని తాగాలి. ఓకే, ఇది అల్పరక్తపోటు తగ్గడానికి. అల్పరక్తపోటు తగ్గడానికి చికిత్సలు ఇప్పుడు అసలైన వైద్యం అన్నమాట. ఇప్పుడు అన్ని దీని గురించి మీరు క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. ఇప్పుడు అల్పరక్తపోటు బీపీ ఉంటే కనుక, ఇది అల్పరక్తపోటుతో బాధపడుతున్న వాళ్ళు ఇది చేయాలి. అల్పరక్తపోటు అంటే మెయిన్ రక్తం తక్కువ ఉన్నట్టే తెలుస్తుంది కదా. ఫస్ట్ చిట్కా, కిస్మిస్ 20, ఎండు ద్రాక్ష 20, కిస్మిస్ 20, ఎండు ఖర్జూర 2, కంజీర 2, ఒక గ్లాసు నీళ్ళల్లో అంటే 200 ml వాటర్లో రాత్రి నానబెట్టి ఉదయం అవి తినేసి నీళ్ళు తాగాలి. ఉదయం తినేసి నీళ్ళు తాగాలి. ఇంట్లో తీసిన వెన్నను, బటర్, అమూల్ బటర్ కాకుండా మన ఇంట్లో తీసిన బటర్, ఇంట్లో తీసిన వెన్నను పటిక బెల్లం ముక్కలుగా కలుపుకొని తినాలి. ఇంట్లో తీసిన వెన్నను పటిక బెల్లం ముక్కలు కలుపుకొని తాగాలి. రాత్రి నిద్రించే ముందు దేశ ఆవు పాలు 1, 2 చెంచాలు నెయ్యి వేసుకొని తాగండి. రాత్రి నిద్రించే ముందు దేశవాళి ఆవు పాలు 1-2 చెంచాలు నీళ్లు కలుపుకొని తాగండి. ఇవి చికిత్సలు అండి. ఇవి చాలా బాగా పనిచేస్తాయి. కిస్మిస్, ఎండు ద్రాక్ష, అంజీర్, ఇది ఎవరైనా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇది అల్పరక్తపోటు. దీంట్లో ఇంకోటి మీకు కలర్ సుజ్జు కలర్ నెంబర్ థెరపీ చూపిస్తాను. లెఫ్ట్ హ్యాండ్, ఓకే, మీకు ఉల్టా చూపిస్తుంది, మీకు స్క్రీన్లో రైట్ హ్యాండ్ లాగా కనపడుతుంది, లెఫ్ట్ హ్యాండ్ అనమాట. లెఫ్ట్ హ్యాండ్ రాసుకోండి.
ఇక్కడ రెండు వేల మధ్యలో, మధ్య వేలు ఉంగరం వేలు ఈ మధ్యలో +50 రాయండి. మధ్య వేలు ఉంగరం వేలు మధ్యలో +50 రాయండి. ఓకే, మీకు ఉల్టా కనపడుతుంది. ఇక్కడ +1. ఓకే, లెఫ్ట్ హ్యాండ్కి రాయాలండి. +1, తర్వాత +50, +50, ఇక్కడ +50. మర్చిపోయినా. ఓకే, ఇలా రాసుకోవాలండి. ఇక్కడేమో +1, ఇక్కడేమో +50, ఈ భాగంలో +10. ఓకే, ఇది మనకు బ్లడ్ ప్రెషరు సుజోక్ థెరపీలో నెంబర్స్, కలర్ థెరపీ నెంబర్స్లో ఆ నెంబర్లు రాసుకున్నారంటే మీకు +10, +50 ఉంది చూసారు అరచేతిలో. అంతకుముందు మీరు ఇది చేసుకుంటూ నేను చెప్పిన చిట్కాలు వాడుతూ ఉండండి. ఓకే, అనులోమ్ విలోమ్ ప్రాణాయామం చేసినా కూడా మీకు బ్లడ్ ప్రెషర్ అనేది నార్మల్గా ఉంటుంది. ఓకే, ఇది చేసుకొని మీరు మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇది లో బీపీ దాని గురించి. ఓకేనండి.
ఓకే, సెలవు తీసుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.